ఓం నమః శివాయ. ముందుగా శివపురాణం అంటే ఏమిటో తెలుసుకుందాం. శివపురాణం శివపార్వతుల గురించి, వారి గొప్పతనాన్ని గురించి చెప్తుంది. శివపురాణం అష్టాదశ పురాణాల్లో ఒకటి. అంటే మనకి మొత్తం 18 పురాణాలు ఉన్నాయి. వాటిలో శివపురాణం కూడా ఒకటి. ఇందులో ఆ పరమేశ్వరుడి అన్ని రూపాలు, ఆయన మహిమలతో పాటు ఆయన భక్తుల కథలు కూడా ఉంటాయి. ఇది వేదవ్యాసుడు రాసిన గ్రంథాల్లో ఒకటి. ఇప్పుడు శివపురాణం వినడం వల్ల కలిగే లాభాలు కూడా తెలుసుకుందాం. అవేమిటంటే, సకల శాస్త్రాలు, వేదాలు చదివితే వచ్చే పుణ్యం ఈ ఒక్క శివపురాణం వల్ల కలుగుతుంది. మృత్యుభయం పోతుంది. అంటే చావు మీద భయం పోతుంది. సర్వ సుఖాలు లభిస్తాయి. సకల పాపాలు తొలగిపోతాయి. శివపురాణం విన్నా చదివినా పునర్జన్మ ఉండదు అని శివపురాణం చెప్తుంది. అంటే మళ్ళీ మనం పుట్టి ఈ బంధాలు, బాధ్యతల చిక్కులో పడాల్సిన అవసరం ఉండదు. ఈ రోజు నుంచి మన ఛానల్లో ప్రతి సోమవారం శివపురాణం వీడియోస్ వస్తాయి. ఇదే మొదటి వీడియో. ఈ వీడియోలో శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎలా పుట్టారు, శివుడు బ్రహ్మ తలని ఎందుకు నరికాడు, బ్రహ్మ ఎవరెవరిని సృష్టించాడో తెలుసుకుందాం. ఈ శివపురాణాన్ని మీ అందరికీ చెప్పే అదృష్టాన్ని నాకు కలిగించిన ఆ పరమేశ్వరుడికి నా కృతజ్ఞతలు. మీరు కూడా ఆ మహేశ్వరుడి అనుగ్రహం పొందడానికి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. సృష్టికి ముందు ప్రపంచమంతా నీళ్లు, చీకటి తప్ప మరేదీ లేకుండా ఉండేది. ఇలా ఉండగా నీటి నుంచి ఒక పెద్ద వెలుగు పుట్టింది. కొంతకాలానికి అది జ్యోతిర్లింగంగా మారింది. అదే పరమేశ్వరుడు అయిన శివుడు. ఆ జ్యోతిర్లింగం సగభాగం నుంచి ఒక పెద్ద శక్తి పుట్టింది. ఆ శక్తినే ప్రకృతి అని, మహామాయ అని పిలుస్తారు. కొంతకాలానికి పరమేశ్వరుడు మహావిష్ణువును సృష్టించాడు. మహావిష్ణువు బొడ్డు నుంచి ఒక పెద్ద తామర పువ్వు పుట్టింది. అది చాలా వేల యోజనాల పొడవు ఉండి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ పెద్ద తామర పువ్వులో 5 తలలతో బ్రహ్మ పుట్టాడు. ఆ బ్రహ్మతో పాటే సరస్వతి పుట్టింది. ప్రపంచమంతా నీటితో నిండి ఉండటం చూసి బ్రహ్మ పుట్టిన స్థలమైన పెద్ద తామర పువ్వు యొక్క మొదలు, చివర తెలుసుకోవాలని పై లోకాల్లోనూ కింద లోకాల్లోనూ చాలా ప్రయాణాలు చేసి తిరిగి తామర పువ్వు మధ్యకు చేరుకున్నాడు. బ్రహ్మ ఓంకారాన్ని జపించగా దాని ఫలితంగా విష్ణువు బ్రహ్మ ఎదుట కనిపించాడు. తానే సృష్టిలో మొదటివాడినని అనుకుంటున్న బ్రహ్మ విష్ణువును చూసి, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. సృష్టి చేయడానికే నిన్ను నా బొడ్డులోని తామర పువ్వు నుంచి పుట్టించాను. నేను విష్ణువును అన్నాడు విష్ణువు. బ్రహ్మ గర్వంతో, నీ గొప్పలు కట్టిపెట్టు, లేదా నాతో యుద్ధానికి రా. నేను స్వయంగా పుట్టాను, ప్రపంచాన్ని సృష్టించిన వాడిని అన్నాడు. అప్పుడు విష్ణువు ధ్యానించగా పరమేశ్వరుడు జ్వాలాలింగం రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య కనిపించాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, దీని మొదలు చివర మన ఇద్దరిలో ఎవరు కనుక్కుంటే వారు గొప్ప అన్నాడు.
బ్రహ్మ అందుకు ఒప్పుకున్నాడు. కానీ ఆ ప్రయత్నంలో ఇద్దరూ ఓడిపోయి మళ్ళీ తమ స్థానానికి తిరిగి వచ్చి పరమేశ్వరుని ప్రార్థించారు. పరమేశ్వరుడు వారి ఎదుట కనిపించి, నువ్వు పంచభూతాలతో నిండిన ప్రపంచాన్ని సృష్టించడానికి ఈ విష్ణువు యొక్క బొడ్డులోని తామర పువ్వు నుంచి పుట్టించబడిన వాడివి. అందుచేత సృష్టి మొదలుపెట్టు అని బ్రహ్మతో అన్నాడు. బ్రహ్మ పరమేశ్వరుణ్ణి చూసి, నువ్వెవడివి? నాతో సమానంగా నీకు 5 తలలు ఎందుకున్నాయి? నేను సృష్టికర్తను కాబట్టి నాకు 5 తలలు ఉండటం సరైంది అన్నాడు. ఆ మాటలు విని పరమేశ్వరుడు రుద్రరూపం దాల్చి తన ఎడమ చేతి చిటికెన వేలి గోరును కత్తిలా ఉపయోగించి బ్రహ్మకు ఉన్న 5 తలల్లో ఒకటి నరికేశాడు. దాంతో బ్రహ్మగర్వం తగ్గి రక్షించమని పరమేశ్వరుని ప్రార్థించాడు. పరమేశ్వరుడు కోపం వదిలి శాంతంగా ఉండి, ఓ బ్రహ్మ, సృష్టించడానికి నువ్వు, నీ సృష్టిని కాపాడడానికి ఈ విష్ణువు పుట్టారు. నేను నాశనం చేసే శివుడని, రుద్రుడని, ఈశ్వరుడని పిలవబడతాను. జ్వాలాలింగాన్నే పార్థివలింగమని, శివలింగమని పూజించండి అని చెప్పి ఆ జ్వాలాలింగంలో కలిసిపోయాడు. తర్వాత బ్రహ్మ విష్ణువు నుంచి వేదం మొదలైనవి తెలుసుకొని తామర పువ్వు మీద కూర్చొని ఓంకారాన్ని జపిస్తూ ఉండగా నీటి మీద తేలుతూ ఒక గుడ్డు బ్రహ్మ వైపు వచ్చింది. బ్రహ్మ దానివైపు ఆశ్చర్యంగా చూశాడు. అంతలో ఆ గుడ్డు నుంచి ఓం అనే శబ్దం బయటకు వచ్చింది. అది వచ్చిన దారిలోనే బ్రహ్మ ఆ గుడ్డులోకి ప్రవేశించాడు. అందులో చాలా చీకటిగా ఉంది. బ్రహ్మ అక్కడ తన శరీరాన్ని వదిలి 4 తలలతో తిరిగి పుట్టాడు. బ్రహ్మ గుడ్డు నుంచి బయటికి వచ్చినప్పుడది రెండుగా పగిలి కింద భాగం భూమిగాను పైభాగం ఆకాశంగాను ఏర్పడి నీరు తగ్గిపోయింది. అది చూసి బ్రహ్మ చాలా సంతోషించి భూమి మీద అన్ని రకాల ప్రాణులను సృష్టించడం మొదలుపెట్టాడు. బ్రహ్మ సృష్టించిన మొదటి వాళ్ళు సనక సనందనాదులు. వాళ్లకు సృష్టి చేసే ఆసక్తి లేదు. పరమేశ్వరుని ధ్యానిస్తూ తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అది చూసి బ్రహ్మ గట్టిగా ఏడ్చాడు. ఆయన కన్నీరు భూమి మీద పడగా అందులో నుంచి గొప్ప వెలుగుతో శివుడు పుట్టాడు. అతను తెల్లగా ఉండి అన్ని దిక్కులను వెలిగిస్తూ ఉండటం చూసి బ్రహ్మ నువ్వెవరు అని అడిగాడు. నేను శివుడిని, రుద్రుడిని అన్నాడు శివుడు. అప్పుడు విష్ణువు కనిపించి, బ్రహ్మ, నువ్వు సృష్టించి నేను కాపాడే ప్రాణులను నాశనం చేయడానికి పరమేశ్వరుడే ఈ శివుడి రూపంలో పుట్టాడు అన్నాడు. బ్రహ్మకు సత్యలోకం, విష్ణువుకు వైకుంఠం, శివుడికి కైలాసం నివాస స్థలాలుగా ఏర్పడ్డాయి. అందుచేత బ్రహ్మ సత్యలోకానికి వెళ్ళి తనకు సహాయంగా ఉండటానికి మారీచి, కాశ్యప, దక్ష, గౌతమ, వశిష్ఠ, కర్దమ మొదలైన 9 మంది ఉపబ్రహ్మలను సృష్టించాడు. వీరిలో దక్షుడికి 64 కుమార్తెలు. ఆ కుమార్తెలలో అదితి మొదలైన 10 మందిని కశ్యపుడు పెళ్లాడి పిల్లలను కన్నాడు. అదితికి ఇంద్రుడు మొదలైన దేవతలు పుట్టారు.
దితికి రాక్షసులు పుట్టారు. వినతకు గరుత్మంతుడు, అనురుడు పుట్టారు. కద్రువకు పాములు పుట్టాయి. శ్వసకు యక్ష రాక్షసులు పుట్టారు. శివుడిని పెళ్లాడడం కోసం మహేశ్వరి దక్షుడికి సతి అనే కుమార్తెగా పుట్టింది. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగినప్పుడు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలు వచ్చి సతీశివులను అనేక విధాలుగా పొగిడారు. వచ్చిన వారందరికీ గౌరవ మర్యాదలు చేయడానికి నందీశ్వరుణ్ణి, కాలభైరవుణ్ణి నియమించి శివుడు సతీ సమేతంగా కైలాసానికి వెళ్ళి సుఖంగా ఉన్నాడు. కొంతకాలం గడిచింది. చాలామంది గొప్పవాళ్ళు ప్రయాగ అనే పట్నంలో గొప్ప యాగం తలబెట్టి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను, ఇంద్రాది దేవతలను పిలిచి యాగం మొదలుపెట్టారు. యజ్ఞానికి వచ్చిన వారికి ఉండటానికి చోటు ఏర్పాటు చేసి వారి వారి స్థాయికి తగిన కుర్చీలు చూపించి కూర్చోబెట్టారు. అందరూ కూర్చొని యజ్ఞాన్ని చూస్తూ ఉండగా దక్షుడు తన శిష్యులతో సహా వచ్చాడు. అప్పుడు సభలోని వారందరూ లేచి దక్షుడికి ఎదురు వెళ్ళి పలకరించి తీసుకువచ్చి కూర్చోబెట్టారు. దక్షుడు సభంతా చూసి బ్రహ్మ విష్ణువులకు నమస్కారం చేసి తన అల్లుడైన శివుడు లేవలేదని, తన్ను పలకరించలేదని గమనించి సభలో ఉన్నవారితో, మీరందరూ లేచి వచ్చి నన్ను గౌరవించారు. ఈ ఈశ్వరుడు నా అల్లుడైన కారణం చేత లేవకుండా నన్ను పలకరించకుండా నిర్లక్ష్యం చేశాడు. ఇతనికి పెద్దలంటే గౌరవం లేదు అని తన శిష్యులతో సహా వెళ్ళిపోసాగాడు. అది చూసి బ్రహ్మ, విష్ణువు మొదలైన వాళ్ళు దక్షుడికి అడ్డం వెళ్ళి, అతను ఈశ్వరుడు, పరమేశ్వరుడి అవతారం, అతన్ని తిట్టడం తప్పు అని చెప్పారు. అప్పుడు నంది దక్షుడితో, ఓ దక్ష, శివుణ్ణి తిట్టిన నీ తల తెగి హోమగుండంలో పడుగాక అని శపించాడు. అది విని దక్షుడు కోప్పడి, నీ రుద్రగణాల వాళ్ళు వేదం చదవని వాళ్ళై, ఆచారాలు లేని వాళ్ళై, బూడిద పూసుకొని చెడ్డవాళ్ళని పేరు తెచ్చుకుందురుగాక అని తిరిగి శపించాడు. శివుడు యజ్ఞం పూర్తి అయ్యేదాకా ఉండి తన రుద్రగణాలను వెంటబెట్టుకొని కైలాసానికి వెళ్ళిపోయాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.